మోషే దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుడా, ఓ మంచి దేవుడా, వాడు ఎంతకీ పర్మిషన్ ఇవ్వనంటున్నాడయ్యా, ఓ పని చేద్దాం, ఈ ఐగుప్తులోనే ఈ ఐగుప్తులోనే అదిగో అక్కడ ఒక గ్రౌండ్ ఒకటి ఉంది, పెద్ద గ్రౌండ్ ఒకటి ఉంది, కాలేజ్ గ్రౌండ్. ఎవడాడు? రామశేష్ గారి గ్రౌండ్. మన మన పేర్లు కూడా అట్లే ఉంటాయిగా, దరిద్రం. మన ఊరు పేర్లు ఎంత దరిద్రమో. ఆ మధ్య ఏసన్న గారు అమెరికా నుంచి అమెరికా నుంచి ఇంకో పది రోజుల్లో వచ్చేస్తారు ఆయన. ఈలోగా వాల్ పోస్టులు వేసుకుంటారులే, సభలు పెడతారు పలానా చోటని ఆ సేవకుడికి ఫోన్ చేశాడంట. హలో బెదరో, హలో బెదరో, అన్నా ప్రైలాడన్నా, నానా బ్రదర్ ఎక్కడున్నావు నువ్వు? నేనన్నా సున్నిపెంటలో ఉన్నానన్నా. ఏ పెంట? అదే అక్కడ సభలు ఏర్పాటు చేద్దామని. అన్నా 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 నాకు ఒక పుల్లే ఉందన్నా, అన్న ఒక పుల్ల మళ్ళీ అన్న పుల్ల అంటుకోవట్లేదన్నా. సరే నేను తర్వాత చేస్తాను. గంట తర్వాత మరలా చేశారంట ఆయన. బ్రదరో బ్రదర్ అదే మీ మీ ఊళ్ళో సభలు పెడదు, ఈలో వాల్ పోస్టులు వేస్తారు. అన్నా అన్నా రే నువ్వు ఎక్కడున్నావురా? నేనన్నా రోళ్ళ పెంటలో ఉన్నానన్నా. ఏ పెంట? సరిగ్గా మాట్లాడు. అన్నా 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 హలో హలో హలో, మీరు ప్రయత్నిస్తారు కదా, తిరిగి ప్రయత్నించండి. హలో ఒరేయ్ సరే మరలా ఇంకో గంట తర్వాత మరలా చేశాడంట ఆయన. ఎక్కడున్నావురా? కోళ్ళ పెంటలో ఉన్నానన్నా. నీ సభలు క్యాన్సిల్ రా, నీ సభలు క్యాన్సిల్. ఇందాకేమో సున్ని పెంట, ఆ తర్వాత ఏమో క్రోళ్ళ పెంట, ఇప్పుడేమో పెంట మొహమాడ. చై, మీ ఊళ్ళో క్యాన్సిల్ రా సభలో. దరిద్రమైన పేర్లు. ఏ గ్రౌండ్లో మోషే అంటాడు, దేవా వాడు మమ్మల్ని వెళ్ళనివ్వట్లే, అందుకని టౌన్లో ఒక రామశేషు మమ్మీ గ్రౌండ్ ఒకటి ఉంది, అక్కడ పెట్టమంటారా? ఎందుకు? ఇనుప కొలిమిలో కాల్చబడుతూ ఉన్న వాళ్ళు స్వేచ్ఛగా నన్ను ఆరాధించలేరు. ఇరుకు ఇబ్బందుల మధ్యలో, వేటగాని ఉరుల మధ్యలో చిక్కడిపోయినోడు నన్ను స్తుతించలేరురా. ఈ శాపంలో నుంచి బయలుదేరండి, ఈ ముసుగులో నుంచి బయలుదేరండి బయటికి, స్వేచ్ఛగా వచ్చి ఆరాధించండి నన్ను. స్తోత్రం చెప్పండి గట్టి.
ఐగుప్తులోంచి బయటకు వచ్చాక వాళ్ళకి దేవుని మందిరం లేదు. Very beginning of their journey, వాళ్ళ ప్రయాణ ప్రారంభంలో అద్భుతంగా మూడు రోజులు స్తుతి ఆరాధన చేసుకొని బయలుదేరేశారు. కొన్నాళ్ళ తర్వాత దేవుడు అన్నారు, మౌజెస్, మీకు ముందు దహించు అగ్నిగా వెళుతుంటే నాకు తృప్తి లేదబ్బా, మీ వెనక పరాక్రమశాలిగా వచ్చినా నాకు తృప్తి లేదు. మీ కుడి ఎడమల అగ్ని స్తంభముగా, మీ మీద మేఘస్తంభముగా ఎంత సరౌండ్గా వచ్చినా నాకు తృప్తి లేదబ్బా. ఏం చేయమంటారయ్యా? నేను మీ మధ్యలో నివసించున్నట్లు. ఆహా ఆహా చెప్పు, నేను మీ మధ్యలో నివసించినట్లు నాకు ఒక మందిరాన్ని నిర్మించండి. స్తోత్రం చెప్పు. నేను మీ మధ్యలో నివసించున్నట్లు నాకు ఒక మందిరాన్ని కట్టండి. తెలియక కానీ తెలియక కానీ ఎండ మధ్యలో దేవుని మందిరం ఉంటే ఎంత ఆశీర్వాదమో తెలుసా? తెలియక చాలామంది దేవుని మందిరం నీడబడితే ఏమంట ఏమంటమ్మా ఏమంట నీకు పెట్టాలరా తద్దినం. అసలు దేవుని మందిరాన్ని ఆనుకొని మన కుటుంబాలు ఉంటే ఎంత దీవెన. ఒకవేళ సౌండ్ పొల్యూషన్ ఉంటుంది అని అనుకుంటాం కానీ, కానీ దేవుని మందిరం ఉంటే ఎంత ఆశీర్వాదం. దేవుని మందిరం యొక్క నీడ మన మీద పడితే ఎంత దీవెన. రాత్రి పగలు దైవ నామ స్మరణ వినబడుతూ ఉంటుంది. అద్భుతం. నేను మీ మధ్యలో నివసించినట్లు మీరందరూ కలిసి నాకు ఒక మందిరాన్ని కట్టండి. మందిరమే కదండి. పుస్తకం వచ్చేయరా, నాలుగు పుస్తకాలు వచ్చాయి. నాలుగు పుస్తకాలు వచ్చేసి అడక తిందాం, మందిరం కడుతున్నాం, మందిరం కడుతున్నాం, మందిరం కడుతున్నా. ఇదేంటయో ఎట్లా కట్టమన్నాడు దేవుడు? నేను ఎవరినైతే ప్రేరేపిస్తానో, నేను ఎవరెవరి హృదయాలనైతే ప్రేరేపిస్తానో వాళ్ళు మనపూర్వకమైన కానుక తీసుకొచ్చిస్తారు. ఆ మనపూర్వకమైన కానుకతో నా మందిరాన్ని కట్టండి. చిన్న ట్విస్ట్ చెప్పనా అయ్యా? ఆకాశ పక్షులు వాటి గూళ్ళు అవే కట్టుకుంటున్నాయి, నక్కలు వాటి బొరియలు అవే తవ్వుకుంటున్నాయి. మా ఇండ్లు కూడా ఒకప్పుడు ఇందిరమ్మ పథకం కింద, వాళ్ళ తాత పథకం కింద, వాళ్ళ జేజి పథకం కింద, గాంధీ గారి పథకం కింద ఏదో ఇళ్ళు కట్టించేవాళ్ళు. నాలుగేళ్ల తర్వాత స్లాబ్ కూరి పది మంది చచ్చేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు ఏదో సెంటు భూమి ఇస్తే, వాళ్ళు ఏదో ఇస్తే మేమే కట్టుకుంటున్నాం, మా ఇండ్లు మేమే కట్టుకుంటున్నాం. ఇది జగనన్న కాలనీ అయినా, చంద్రబాబు నాయుడు గారి కాలనీ అయినా, ఏ కాలనీ అయినా వాళ్ళు సెంటు భూమి ఇస్తారు, మనమే కట్టుకుంటున్నాం. అందుకని డబ్బంతా తెచ్చి మీ మొహం దారిపోసేస్తాం, మీరే కట్టుకోండి అన్నారా?
దేవుడే బాధ్యత అప్పచెప్పారు. మీరందరూ కలిసి నాకు ఒక మందిరాన్ని కట్టండి. స్తోత్రం చెప్పు. సరే, ఆ రోజున అరణ్య యాత్రలో ఉన్నప్పుడు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు మొబైల్ మందిరం మొబైల్ మందిరం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వేసుకోవడం, మేఘం బయలుదేరాక హడావుడిగా సర్దుకోవడం, వెళ్ళిపోవడం. ఇలా నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల అరణ్య యాత్ర ముగించిన తదుపరి యెహోషువ నాయకత్వంలో షిలోహు అనే చోట పర్మనెంట్గా దేవుని మందిరాన్ని వేసేశారు. ఆ దేవుని మందిరంలోనే ఏలీ సేవ చేస్తూ ఉండేవారు పెద్ద ఆయన. ఆ షిలోహు మందిరములోనే శామ్యూయేల్ వాళ్ళ సొంతూరు రామా రామా ఆ ఊళ్ళో నుంచి ఏలి షిలోహు మందిరం ఉంటే అక్కడ సమూయేలు కూడా అక్కడే తర్ఫీదయ్యారు. ఆ తర్వాత రోజుల్లో ఇక దావీదు దావీదు దేవుని మందిరం కోసం ఒక స్థలం, నా దేవుని మందిరానికి నేను ఒక స్థలం చూసేంత వరకు నేను నా మంచం ఎక్కను, నా కన్నులకు నిద్ర. పట్టుదలతో ప్రవచనాత్మకంగా సిద్ధపరచబడిన స్థలాన్ని దావీదు గుర్తుపట్టాడు. దావీదు గుర్తుపట్టి అంతకు ముందే దావీదు ఎక్కడ యుద్ధానికి వెళ్ళినా ఎవరు ఏదిచ్చినా వాటిలో శ్రేష్టమైనవి ఘనమైనవి దేవుని మందిరం కోసమని అక్కడ వేసి పెట్టేవాడు, అక్కడ పోగు చేసి పెట్టాడు మంగ. ఒకానొక సందర్భంలో దేవుని మందిరం కట్టేస్తారు అనుకున్నారు కట్టేస్తారు అనుకున్నారు. దేవుడు అన్నారు, డేవిడ్ నువ్వు వద్దులే, రక్తసిక్తమై ఉన్న నీ చేతులతో వద్దులే, మీ అబ్బాయి సోలమోన్ యెహోవాకు ప్రియుడు, వాడు కడతాడులే, ఏమంటావు? అలాగేనండి బాబా, మీరు మీరు ఎలాగంటే అలాగేనండి, మీ చిత్తానికి శిరస్సు వహిస్తారండి బాబా. హ్యాట్స్ ఆఫ్. ఒక తండ్రిగా దావీదు ఎంత మెచ్యూర్డ్ పర్సనో తెలుసా? దావీదు సబార్డినేట్స్ అందరిని పోగు చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ సొలొమోన్తో చాలా విషయాలు చెప్తాడు. నేను ప్రార్థన చేస్తా, నువ్వు పూనుకో, స్థలాన్ని స్థలం చూసా, మెటీరియల్ సిద్ధపరిచా, పూనుకో, నీ దేవుడైన యెహోవా వాక్కు నువ్వు విని శ్రద్ధగా చేస్తే మందిరం కడతాం, ఓకే చెప్పి సబార్డినేట్స్ అందరిని పిలిపించి మనం కడదాం అనుకున్నాం కానీ మా అబ్బాయితో కట్టిస్తారన్నారు. అంచేత దావీదు తన సమకాలికులతో చెప్తున్నారు, నా బిడ్డ కట్టబోయే మందిరానికి మీరందరూ పూర్తి సహకారాన్ని అందించండి. ఓకే, ఒక తండ్రి తన ఇన్ఫ్లుయెన్స్ని వాడాలి, అది బాధ్యత తండ్రికి. తండ్రి తన ఇన్ఫ్లుయెన్స్ వాడాలి, బాధ్యత అది. తన సబార్డినేట్స్ అందరికీ చెప్పారు, నా మా అబ్బాయిని తొక్కే మాకండి, మా అబ్బాయి అమాయకుడు, సిల్వర్ స్పూన్తో పుట్టాడు, వాళ్ళమ్మ కొంగుసాట్లు పుట్టి పెరిగాడు, మిగతా ఈ అబ్షాలోము, అదోనియా, అమ్నోను వీళ్ళందరూ దుర్మార్గులు, మీరందరూ సబార్డినేట్స్ అందరూ కలిసి కట్టండి. రైట్ నాన్న సొలొమోన్, అదిగో మెటీరియల్ అక్కడంతా ఉంది రెడీగా. ఓకే, సొలొమోన్ ఇంట్లోకి తీసుకెళ్ళి కొన్ని అల్మార్లు తీసి, సొలొమోన్ నా దేవుని మందిరం మీద నాకు ఆసక్తి ఎక్కువరా, అంచేత ఇది మన సొంతం, ఇవన్నీ వీటిలో కూడా ఎంత కావాల్సి వస్తే అంత దేవుని మందిరానికి తీసుకెళ్ళి వాడమన్నాడు. మొత్తం మీద ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సొలొమోను దగ్గరుండి దేవుని మందిరాన్ని కట్టాడు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మన హొసన్న మందిరాలన్నీ ఎట్లా కడతామో తెలుసా? తాపీ మేస్త్రి గోడ కడతానే ఉంటాడు, వీడు పెయింట్ వేస్తూనే ఉంటాడు, వాడు పెయింట్ వేస్తూనే ఉంటాడు, వీడు లైట్లు ఓడబెరికి మళ్ళీ గోడ పట్టుకుని వైర్లు ఎక్కిస్తూనే ఉంటాడు. మనం ఏడు సంవత్సరాలు బాధ్యత రెండు కోణాలుగా చెప్పనా? అంతఃపురమేమో పద్నాలుగు సంవత్సరాలు కట్టించుకున్నాడు, దేవుని మందిరమేమో నెగిటివ్ పాజిటివ్ చెప్తా. మొదట దేవుని మందిరం ముఖ్యంరా, అంతఃపురం దేవుంది, సమయం దొరికినప్పుడంతా ఒక ఇటుకు పెట్టండి, పదే పది పర్ల దేవుని మందిరం. రెండు, దేవుని మందిరాన్ని ఏమో హడావిడిగా కట్టేసి అతని అంతఃపురాన్ని మాత్రం పద్నాలుగు సంవత్సరాలు కట్టుకున్నాడు. అది ఇది, కానీ దేవుని మందిరమే ముఖ్యం. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏడు సంవత్సరాలు దేవుని మందిరాన్ని కట్టి మిగతా వాళ్ళు ఎవ్వరూ చెప్పని అద్భుతమైన మాటలతో కూడిన ప్రార్థన చేస్తారు సొలొమోను. అందుకే దేవుని మందిరాన్ని దగ్గరుండి కట్టించాడు గనక మందిరము యొక్క విలువ, విశిష్టత, ప్రశస్తమైన అనుభవాలు ఏమిటో సొలొమోనుకు తెలుసు గనక ఈ ప్రసంగి గ్రంథంలో ఈ ప్రసంగి గ్రంథంలో వందల సార్లు వ్యర్థమో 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 వ్యర్థమని మాట్లాడుతూ కేవలం ఈ ఐదవ అధ్యాయంలో జాగ్రత్త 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 జాగ్రత్త. ఎందుకంటే మందిరాన్ని కట్టినోడు గనక మందిరం యొక్క ఘనత, మందిరం యొక్క విశిష్టత ఏమిటో సొలొమోనుకు తెలుసు గనకనే జాగ్రత్తలు చెప్తున్నారు. ఎస్, పౌలు కూడా పౌలు కూడా మీరు దేవుని మందిరములో సమాజముగా కూడినప్పుడు మీ మధ్యలో ఏం జరుగుతూ ఉంది అని అడుగుతారు. హెబ్రీ పత్రికలో చాలామంది సమాజముగా కూడుకోవడం మానేస్తూ ఉన్నారు. మీరైతే ప్రభువు రాకడ సమీపిస్తూ ఉన్నదని ఎరిగి మానద్దు, మానద్దు, మానద్దు. దైవ జనాంగమా, ఈ దేవుని మందిరం అనేది మహానుభావులు అందరూ మాట్లాడుకొని వాళ్ళకి డబ్బు ఎక్కువయ్యి కట్టుకునేవి కాదు. సాక్షాత్తు మహా మహిమ కలిగిన దేవుడు మట్టి మనుషులతో నివసించాలని, సహజీవనం చేయాలని, నేను వారిని విడువక వారి మధ్యలో నివాసం చేస్తా, నేను వారి మధ్యలో నా మందిరాన్ని స్థిరపరుస్తాను. ఇట్లాంటి మాటలు బోల్డన్ని ఉన్నాయి. దేవుడు ఈ మట్టి మనుషులను కలుసుకోవడానికి మీరందరూ కలిసి నాకు ఒక మందిరాన్ని కట్టండి.